స్వదే ప్రజస్తమహ్యం సద్యౌరస్తన పితా.
ఓం పయో మధు ఓం మధువాతారతాయతే మధు
మయో దివ్యంతరిక్షే మయోదా పయస్వదే
ప్రప్రవయమృతం జాతవేదసం ప్రియం అభ్యర్థ్య తతః ప్రథమం
బ్రహ్మం గారు
ఓం ఇతి పర్యగ్ని కృత్వా జలేన ప్రోక్ష్య ఆపోంతు ఇతి జలేన ప్రోక్ష్య ప్రాణాజవ్య పుష్పం అష్టౌ ధాన్యాని కన్యకా తర్పణం ఫలాని
భవతి యః సంవత్సరస్యాయతనం వేద య ఏవం వేద యోऽప్సునామం ప్రతిష్ఠితాం వేద ప్రత్యైవ తిష్టతే. ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో పామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం. ఆదిత్యవర్ణే తపసోధ జాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః సర్వాన్ నిర్గత మే గృహాత్ అంధత్రికం వాచకమే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం సత్వ.
మార్గేణ మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు.
శ్రియాధ్యాసితవక్షసం శితచేతనమందారం శ్రీనివాసమహం భజే. ఓం నమో వెంకటేశాయ. కడప జిల్లా దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నందు తిరుమల తిరుపతి దేవస్థానముల కైంకర్య పర్యవేక్షణలో అవసరమైనటువంటి నిమిత్తమైనటువంటి జీర్ణోద్ధారములు చేయు సందర్భంలో మూడు రోజుల పాటు బాలాలయ ప్రతిష్టా కార్యక్రమాన్ని సంకల్పించుకొని పాంచరాత్రాగమరీత్యా నిన్నటి రోజు సాయంకాలం అంకురార్పణతో బాలాలయ ప్రతిష్టా కార్యక్రమాన్ని ప్రారంభించి వాస్తుహోమము, ఈనాటి ఉదయం మానోన్మాన ప్రమాణ శాంతి హోమం, ఛాయాధివాసనం, తదనంతరం కర్మాంగ స్నపన కార్యక్రమములను పూర్తి చేయటం జరిగింది. ఈనాటి సాయంకాలం అగ్నిప్రతిష్ఠ, మహాకుంభములను ఆయా మూర్తుల వద్ద ప్రతిష్ఠించి మూర్తుల మూలమూర్తి పరి పరిషద్గణముల యొక్క విగ్రహముల నుండి దేవతా కళలను కలశములందు ఆకర్షించి వేదవాద్య ఘోష సమన్వితంగా యాగశాలలో ప్రతిష్ఠించడం, ఈనాటి రాత్రి యాగశాలలో శయనాధివాసాన్ని నిర్వహించడం, రేపటి రోజు విశ్వరూప సేవ, తదనంతరం ప్రాతకాలారాధనం యాగశాలలో జరిపి మూర్తి హోమములు ప్రాయశ్చిత్త హోమములు పూర్తి అయిన పిమ్మట మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్న పిదప బాలబింబములను నిర్దేశితమైనటువంటి ముహూర్తకాలమునందు బాలాలయంలో ప్రతిష్ఠించడం, తదనంతరం మహాకుంభగతమైనటువంటి ఆ మూలమూర్తి యొక్క కళలను బాలబింబములోకి ఆవాహన చేయటం, మూలాలయం పూర్తి అగునంత వరకు ఈ బింబములందు బాలాలయమునందు స్వామిని స్వాగతించి ప్రార్థించడం, మధ్యాహ్నిక కాలమైనటువంటి ఆరాధన, బలి సమర్పణ, సాత్తుమొర ఈ కార్యక్రమములతో మనం బాలాలయ ప్రతిష్టా కార్యక్రమాన్ని రేపు సంపూర్తి చేసుకోబోతున్నాం. తదనంతరం బాలాలయం నందు మూలాలయం యొక్క ఆలయం యొక్క జీర్ణోద్ధారములు పూర్తి అగునంత వరకు స్వామివారికి నిత్యసేవలు, నైమిత్తిక విశేషములు, భక్తుల ద్వారా జరపబడేటువంటి ఆర్జిత ఉత్సవములన్నీ కూడాను బాలాలయంలోనే స్వామికి నిరాటంకంగా జరుపబడతాయి. తిరుమల తిరుపతి దేవస్థానముల యొక్క కైంకర్యము ద్వారా జరుపబడేటువంటి ఈ యొక్క యజ్ఞంలో భక్తులందరూ వారు మానసిక శారీరకమైనటువంటి కైంకర్యములను ఆర్థిక సౌకర్యాన్ని బట్టి స్వామికి యథోచితమైనటువంటి స్వామి కైంకర్యములకు తోడ్పాటును అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.